తెలంగాణ రాష్ట్ర నూతన కుల సంఘం నుంచి మాట్లాడుతున్న సమాచారం ఏంటంటే, మాకు ఈ పాండవ రంగాపురానికి చెందిన తిరుపతి రజితల కూతురు నిన్న మధుశాలిని మానవ మృగాలు ఒక ముగ్గురు నలుగురు వీడియోలు నగ్నంగా చిత్రాలు తీసుకుంటూ శృంగారంలో పాల్గొని మైనర్ అమ్మాయిని లోబరుచుకొని గత 2 సంవత్సరాలుగా ఆమెను లైంగికంగా వాడుకొని చాలా చిత్రములకు గురి చేసి ఆమె చనిపోయేటట్టు తనకు తాను చనిపోయే పరిస్థితిని నెలకొన్నారు. సభ్య సమాజంలో ఇలాంటి కార్యక్రమాలు ఉన్నాయి, ఇలాంటి మృగాలు ఉన్నారు. ఈ జిల్లాలనే కాదు ప్రతి జిల్లాలైనా ఈ మృగాలను తరిమి కొట్టాలని చట్టపరంగా ఎలాంటి న్యాయం జరగాలనో ఆ న్యాయం చేయకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని చెప్తా ఉన్నాం. ఎందుకు అంటే సభ్య సమాజం తలదించుకునే విధంగా మైనర్ బాలికను ఒక 45-50 సంవత్సరాల ఆ మృగాలు ఆమెను గత 2 సంవత్సరాలుగా లైంగికంగా వేధించి వీడియోలు తీసిండ్రు. ఆ వీడియోలు మీకు మిత్రులు ఏమనుకోకపోతే మీకు అందుబాటులో ఉంటాయి. దయచేసి చట్టానికి కూడా కళ్ళు తెరవాలి. వాళ్ళను తక్షణమే అరెస్ట్ చేసి ఈ నడి రోడ్ల మీద, సిరిసిల్ల నడి రోడ్ల మీద కాదు, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఇలాంటిది మళ్ళీ ఒక్కడు పునరావృతం కాకుండా ఇలాంటి బిడ్డకు ఈ న్యాయము జరగకపోతే ఎలాంటి ఏ బిడ్డకు న్యాయం చేస్తారో తెలుసుకోవాలని చట్టాన్ని ఈ విధంగా చట్టము కనీసం ఇప్పుడు ఈ కేసును చూసైనా కూడా ఈ ఇల్లంతకుంట పోలీస్ స్టేషన్లో మేము కేసు పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా స్పందించిండ్రు. తక్షణమే ఇది 24 గంటలు జరగక ముందుకే ఈ వీడియోలు ఉన్నాయి, గత 2 సంవత్సరాలుగా తగిన న్యాయాలున్నాయి, ఆధారాలున్నాయి. చట్టానికి కావాల్సింది ఏందో అది సంబంధించి ఉన్నది. మాకు న్యాయం దొరకాలి. సమాజంలో మేము అట్టడుగు స్థాయినున్న వర్గానికి చెందిన ప్రజలం, చేసుకుంటేనే అన్నం తింటాం. మేము పరోక్షంగా వేరే ఊరికి పోయి బతకడానికి తగివే జీవులం. దయచేసి చట్టపరంగా న్యాయం జరగకపోతే మేము తీవ్రంగా ఆందోళన బాట పడతామని ఈ విధంగా చట్టానికి హెచ్చరికలు చేస్తా ఉన్నాం. దయచేసి న్యాయం చేకూరుస్తారని.